మోసపూరిత వాగ్దానాలు, ప్రకటనలతో మోసాలకు పాల్పడుతున్న మల్టీలెవెల్ మార్కెటింగ్ స్కీమ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని Warangal police commissioner Ambar Kishore Jha ప్రజలకు సూచించారు. ప్రజల సొమ్ము దోచుకునేందుకు సైబర్ నేరగాళ్లు రోజురోజుకి కొత్త పోకడలతో ప్రజల బలహీనతలను పెట్టుబడిగా చేసుకునేందుకు సైబర్ కొత్త పందాలను ప్రయోగిస్తున్నారు. ఇందులో భాగంగానే మల్టీలెవెల్ మార్కెటింగ్ స్కీమ్లతో పాటు పిరమిడ్ లాంటి స్కీమ్ల ద్వారా ప్రజల నుండి డబ్బులను దోచేస్తున్నారు. ఈ స్కీమ్ల ప్రధాన లక్ష్యం విలాసవంతమైన వస్తువులు అందజేస్తామని, సొంత ఇంటి కలను నెరవేరుస్తామని, విదేశీ యాత్రలకు పంపిస్తామని మోసపూరితమైన వాగ్దానాలతో ఈ స్కీమ్లను నిర్వహిస్తున్నట్లు సైబర్ నేరగాళ్లు మొదటిగా కొంత రుసుముతో ప్రాథమిక సభ్యత్వాన్ని కల్పించడం జరిగింది. సభ్యత్వం పొందిన వారితో మరికొంతమంది వ్యక్తులను సభ్యత్వం కల్పించే ఎక్కువ మొత్తం పెట్టిన పెట్టుబడికి రెట్టింపు వస్తుందని, ఎక్కువ మొత్తంలో సభ్యులుగా చేర్పిస్తే పెద్ద మొత్తంగా డబ్బు వస్తుందని ప్రజలను మభ్యపెడుతూ కోట్లల్లో డబ్బు కొల్లగొట్టడం ఈ మల్టీ లెవెల్ స్కీమ్ల ప్రధాన లక్ష్యమని ప్రజలు ముందుగానే ఇది గుర్తించాలి. ముఖ్యంగా సైబర్ నేరగాళ్లు ప్రజల అత్యాశను తమ ఆయుధాలుగా మార్చుకొని సామాజిక మాధ్యమాలు, మెయిల్స్ ద్వారా, ఇతర ప్రచార సాధనాల ద్వారా ప్రజల బలహీనతలను లక్ష్యంగా చేసుకుని ప్రజల దృష్టిని ఆకర్షించే రీతిలో ప్రకటనల పట్ల ప్రజలు మోసపోవద్దని, ఇలాంటి స్కీమ్ల పట్ల నిరంతరం అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుందని, ఎవరైనా ఇలాంటి స్కీమ్ల ద్వారా మోసపోయినట్లుగా భావిస్తే తక్షణమే one nine three zero toll free number కానీ లేదా సైబర్ క్రైమ్ వెబ్సైట్లో కానీ సమీప Police స్టేషన్లో ఫిర్యాదు చేయండి. అలాగే సైబర్ నేరాల బారిన పడిన బాధితులు కమిషనరేట్ పరిధిలో సైబర్ సెక్యూరిటీ ఆధ్వర్యంలో పనిచేస్తున్న సైబర్ క్రైమ్ Police స్టేషన్లోనైనా బాధితులు ఫిర్యాదు చేయవచ్చని Police కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలియజేశారు.